భువనగిరి లోక్సభ స్థానంలో మెరుగైన ఫలితం సాధించడమే లక్ష్యంగా brs అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో బలమైన, చురుకైన యువనేతని రంగంలో దింపనున్నట్టు తెలుస్తోంది. భువనగిరి, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి జిల్లాల్లో విస్తరించి ఉన్న ఈ లోక్సభ సీటు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న brs యువనేతను నిలబెట్టి మెరుగైన ఫలితం సాధించాలని చూస్తోంది. ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నేత మంచిరెడ్డి కిషన్ రెడ్డి కుమారుడు మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. గత రెండు ఎన్నికల్లో భువనగిరి సీటును బీసీలకు ఇచ్చిన brs ఈసారి రెడ్డి వర్గానికి చెందిన యువ నాయకుడికి ఇవ్వాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఛాన్స్ దక్కనున్నట్టు తెలుస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన నేతలు పోటీ అంటే పారిపోతున్న తరుణంలో యువ నేతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్న ప్రశాంత్ రెడ్డి పోటీకి సిద్ధమంటూ ముందుకొచ్చారు. భువనగిరి లోక్సభ పరిధిలో భువనగిరి, మునుగోడు, నకిరికేల్, ఆలేరు, తుంగతుర్తితో పాటు జనగామ, రంగారెడ్డి జిల్లాల్లోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గాలు వస్తాయి. సుమారు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న కిషన్ రెడ్డికి ఈ ప్రాంతంలో మంచి పట్టుంది. ఇబ్రహీంపట్నం నుంచి మూడు సార్లు విజయం సాధించిన కిషన్ రెడ్డికి భువనగిరి లోక్సభ స్థానం మొత్తం పరిచయాలు, అనుచరగణం ఉంది. ఆయన వారసుడిగా గత పదేళ్లుగా brs లో, అంతకుముందు టీడీపీలో యాక్టివ్ గా ఉన్న ప్రశాంత్ రెడ్డికి ఇక్కడ అనుచరగణం బలం ఉంది. మొత్తం పద్దెనిమిది లక్షల మూడు వందల తొంభై ఎనిమిది ఓటర్లు ఉన్న ఈ స్థానంలో యువ ఓటర్లు ఎక్కువగా ఉండడం ప్రశాంత్ రెడ్డికి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. భువనగిరిలో సత్తా చాటి తమ బలం తగ్గలేదని నిరూపించాలని చూస్తున్న brs అభ్యర్థి విషయంలో పలు రకాల సర్వేలు నిర్వహిస్తోంది. ఇందులోనూ ప్రశాంత్ రెడ్డి వైపే మొగ్గు ఉన్నట్లు తెలుస్తోంది. ktr కి దగ్గరగా ఉండే ప్రశాంత్ రెడ్డి పార్టీ కోసం చురుగ్గా పనిచేస్తున్నారు. తన తండ్రి విజయాల్లోనూ కీలక పాత్ర పోషించారు. అలాగే నిరంతరం ప్రజలకి దగ్గరగా ఉండడం కలిసి వస్తుంది. ఇక మంచిరెడ్డి కిషన్ రెడ్డి సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న ఎలాంటి మచ్చలేని నాయకుడిగా కొనసాగుతున్నారు. అలాగే kcr తో ఆయనకి మంచి అనుబంధం ఉంది. నాన్నకి ఉన్న గుర్తింపు, బలమైన సామాజిక వర్గం నేపథ్యంలో యువతలో ఉన్న పట్టు వంటివి ప్రశాంత్ రెడ్డికి సానుకూలంగా మారనున్నాయి. జిల్లాలో పట్టున్న యువ నాయకుడు కావడం, brs యువజన విభాగంలోనూ కీలకంగా ఉండడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉండడం వంటి కారణాల వలన అధిష్టానం ప్రశాంత్ రెడ్డి వైపు చూస్తోంది. అంతేకాక ఉమ్మడి రాష్ట్రంలో లోకేష్ తో పాటు పనిచేస్తున్న తరుణంలో టీడీపీ క్యాడర్ తోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. భువనగిరిలో టీడీపీ ఓటు బ్యాంకు కొంతవరకు ఉంది. దాన్ని తన వైపు తిప్పుకునే సత్తా ప్రశాంత్ రెడ్డికి ఉండడం అతనికి పాజిటివ్ గా మారింది. అలాగే కిషన్ రెడ్డికి అన్ని పార్టీల్లో మిత్రులున్నారు. పార్టీలకు అతీతంగా ఆయన్ని అభిమానించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు ఉన్నారు. ఇవి ప్రశాంత్ రెడ్డికి సానుకూలంగా మారనున్నాయి. అలాగే పార్టీ కష్టకాలంలో ధైర్యంగా ముందుకొచ్చి నిలబడ్డ ప్రశాంత్ రెడ్డికి టికెట్ ఖరారు చేసేయడం ఖాయమని తెలుస్తోంది. ఒకటి రెండు రోజుల్లో దీనిపై అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది.